Julayi సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది, గంట దొంగిలించబోయి ఇట్టే దొరికిపోతాడు బ్రహ్మానందం. ఎలా కనిపెట్టారు అంటే గంట కదా మోగుతుంది అంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ సందర్భంలో వీడో ఎక్స్ దొంగ, ఏ దొంగతనం చేసినా క్షణంలో దొరికిపోవడం వీడి స్పెషాలిటీ అంటాడు బ్రహ్మానందంను ఉద్దేశించి రాజేంద్ర ప్రసాద్. సరిగ్గా YCP వ్యవహారం కూడా ఇలాగే ఉంటోంది సోషల్ మీడియాలో. ఏ చిన్న అంశమైనా వెంటనే బురద జల్లేయాలి అన్న ఆతృతలో ఫేక్ ప్రచారం చేయడం, కూటమి పార్టీల చేతిలో ఫూల్ అవ్వడం పనిగా పెట్టుకుంది ఆ పార్టీ సోషల్ మీడియా వింగ్. పెద్దగా ఫేక్ ప్రచారం మొదలు పెట్టడం, ఫ్యాక్ట్ చెక్లో వెంటనే దొరికిపోవడం, ఆ మాత్రం చూసుకోరా అంటూ నెటిజన్లు ఎన్నిసార్లు చీవాట్లు పెట్టినా సరే YCP సోషల్ మీడియా మాత్రం దులుపుకుని పోతూ ఉంటుంది. ఈ క్రమంలోనే తాజాగా టీడీపీకి సంబంధించి ఓ ఫేక్ ప్రచారాన్ని సృష్టించి బొక్కబోర్లా పడింది. ఇప్పుడు మంత్రి నారా లోకేష్ ఇచ్చిన కౌంటర్తో ఆ పార్టీ పరువు పోగొట్టుకుంది. జులై సినిమాలో బ్రహ్మానందం గంట దొంగలించబోయి రాజేంద్ర ప్రసాద్ చేతిలో దొరికిపోయినట్లు YCP సోషల్ మీడియా వింగ్ కూడా ఫేక్ ప్రచారాలతో క్షణాల్లో అబాసు పాలవుతోంది. ఏదో ఒకటి బురద చల్లాలని తాపత్రయం, కానీ రివర్స్ గేర్లో వచ్చే స్ట్రోక్లతో సిగ్గు శరం తుడుచుకుని మళ్లీ మొదలు పెట్టడం, ఇలా టన్నుల కొద్దీ తెంపరితనం ఉన్న YCP సోషల్ మీడియా బృందం ఫేక్ ప్రచారంలో ఫస్ట్ ర్యాంక్ సాధిస్తోంది. తాజాగా నారా లోకేష్ కుట్టు మిషన్లపై బురద జల్లే ప్రయత్నం చేసి లోకేష్ సూటిగా ఇచ్చిన స్ట్రాంగ్ కౌంటర్తో బజారులో పరువు పోగొట్టుకుంది YCP సోషల్ మీడియా. రీసెంట్గా YCP తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఓ ఫోటో పట్టుకుని పోస్టులతో చెలరేగింది. మహిళలకు ఇచ్చే కుట్టు మిషన్లకు కూడా టీడీపీ రంగులు వేస్తున్నారని, ప్రభుత్వ డబ్బుతో సిగ్గు లేకుండా పార్టీ ప్రచారం చేసుకుంటున్నారంటూ గురువింద గింజల నీతులు ఒలగబోసింది. రంగుల విషయానికి వస్తే గత 5 ఏళ్లలో YCP ప్రదర్శించిన రంగుల పిచ్చి జనాలకు మతిపోగొట్టింది. ఆ విషయంలో ఆ పార్టీని కొట్టేవాడు గతంలో లేడు, ఇకపై రాడన్నది విశ్లేషకుల అభిప్రాయం. అయితే తాను చేసిన పనులే అందరూ చేస్తారని భ్రమల్లో ఉండటం YCPకి బాగా అలవాటు. ఆ భ్రమలోనే మహిళలకు ఇచ్చే కుట్టు మిషన్లకు పసుపు రంగు వేయడం దారుణమని పోస్టు పెట్టింది. కానీ ఈ ఫేక్ ప్లాన్ లోకేష్ కంటపడటం, ఆయన సూటిగా సుత్తి విసిరేయడంతో YCP తల బొప్పి కట్టిందనే చెప్పుకోవాలి. ఇక్కడ మొదటి విషయం ఏంటంటే YCP ప్రచారం చేస్తున్న ఆ ఫోటో ఇప్పటిది కాదు, చాలా పాతది. టీడీపీ అధికారంలో లేనప్పుడు మంగళగిరిలో తన సేవా కార్యక్రమాల్లో భాగంగా అక్కడ మహిళలకు నారా లోకేష్ తన సొంత డబ్బులతో పంచి ఇచ్చిన కుట్టు మిషన్లు అవి. తన సొంత డబ్బులు కాబట్టి తనకు ఇష్టం వచ్చిన రంగులో లేక తన పార్టీ రంగులో వేసుకునే హక్కు లోకేష్ కి ఉంటుంది. అయినా ప్రజా జీవితంలో ఉన్న పలువురు నాయకులు తమ సొంత డబ్బులతో కూడా ప్రజాసేవ చేస్తారన్న అంశమే YCP డిక్షనరీలో ఉండదు. పసిబిడ్డకు పట్టేందుకు పాలు కూడా లేవని ఓ నిరుపేద తల్లి వేడుకుంటే 3 ఏళ్లు ఆగు, నేను సీఎం అవుతా, నీ కష్టాలన్నింటినీ మాయం చేస్తా అని చెప్పడం YCP అధినేత జగన్ పాలసీ. అందుకే తాను జగన్ లాగా ప్రభుత్వ డబ్బుతో పార్టీ రంగులు వేసుకునే కక్కుర్తి నాయకుడిని కాదంటూ లోకేష్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. దీంతో YCP సోషల్ మీడియా మొహం మీదే మొట్టికాయలు పడినట్లయింది. YCP ప్రచారం చేస్తున్న ఫోటోలో టీడీపీ రంగుల్లో ఉన్న కుట్టు మిషన్ల గురించి లోకేష్ క్లారిటీ ఇస్తూనే మంగళగిరిలో తన సొంత డబ్బుతో చేసిన సేవా కార్యక్రమాల లెక్కలు కూడా చెప్పేశారు. శ్రీశక్తి కేంద్రాల్లో 3508 మంది మహిళలకు శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు అందజేశారని అన్నారు. ఇవన్నీ తన జేబులోని డబ్బుతో చేసిన సేవా కార్యక్రమాలని, జగన్లా జనం సొమ్ముతో పార్టీ రంగులు వేసుకోవడం తనకి తెలియదని చురకలు అంటించారు. ఈ కౌంటర్తో YCP సోషల్ మీడియా ఒక్కసారిగా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. నెటిజన్లు మాత్రం అరెరే మళ్ళీ ఫేక్ ప్రచారాలతో ఫూల్ అయ్యారే, అయినా పేటీఎం కూలీలకు ఇంతకన్నా బెటర్ ఐడియాలు ఏమొస్తాయిలే అంటూ సెటైర్లు విసురుతున్నారు. YCP సోషల్ మీడియా వ్యవహారం చూస్తే జులైలో బ్రహ్మానందం గంట దొంగతనం కన్నా కాస్త సిల్లీగానే అనిపిస్తుంది. ఏ చిన్న అంశమైనా ప్రత్యర్థుల మీద వెంటనే బురద జల్లేయాలని తొందరపడుతూ ఉంటుంది. కానీ ఫ్యాక్ట్ చెక్లో ఫ్లాట్ అవ్వడమే ఆ party social media wing speciality. Lokesh లాంటి స్మార్ట్ నాయకుల చేతిలో చిత్త కొట్టించుకోవడం కూడా వీరికి రెగ్యులర్ రొటీన్ అయిపోయింది. అరే ఆ మాత్రం చూసుకోరేంట్రా అని నెటిజన్లు ఎన్నిసార్లు హెచ్చరించినా YCP సోషల్ మీడియా మాత్రం మళ్ళీ ఫేక్ మళ్ళీ ఫ్లాప్ అన్న లూప్లో చిక్కుకుని గింగిరాలు తిరుగుతోంది. ఇప్పటికైనా ఫేక్ ప్రచారం చేసే ముందు కాస్త రీసెర్చ్ చేసుకోండి అంటూ YCP సోషల్ మీడియాకు సలహాలిస్తున్నారు నెటిజన్లు.